దీక్షితులు గారి శిష్యుడు ఇంట్లో ఒంటరిగా ఉన్న జయదేవ్ దగ్గరికి వచ్చి, మా దీక్షితులు గారు కొద్ది రోజుల వరకు ఇంట్లో ఎవరిని ప్రయాణం చేయొద్దని చెప్పారు అని అంటూ ఉంటే అప్పుడు జయదేవ్ ఇప్పుడే మా వాళ్ళందరూ ఊరికి వెళ్ళారని చెప్పి అంటూ ఉంటాడు. వెంటనే వాళ్ళను ఆపండి, ఫోన్ చేసి వెనక్కి రమ్మని చెప్పండి అని దీక్షితులు గారి శిష్యుడు అంటూ ఉంటాడు. ఇక అప్పుడు జయదేవ్, లక్ష్మి, మిత్ర, దేవి అని మనీష వీళ్ళందరికీ కూడా ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక అందరి ఫోన్లు not reachable రావడంతో జయదేవ్ కంగారు పడుతూ ఉంటాడు. మరో పక్క మిత్ర, మనీష ఇద్దరు కూడా బస్సులో పక్క పక్కన కూర్చుంటారు. జాను, లక్ష్మి ఇద్దరు పక్క పక్కన కూర్చొని అలా అంతా కలిసి కబుర్లు చెప్పుకుంటూ బస్సులో వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడు సరియు తన మేనేజర్తో డెత్ జర్నీ స్టార్ట్ అయిందన్నమాట అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతకీ మీరు ఏం ప్లాన్ చేశారు మేడం అని చెప్పి మేనేజర్ అడుగుతూ ఉంటే అప్పుడు సరియు బాంబ్ బ్లాస్ట్, కాసేపట్లో బస్సు బూమ్ అంటూ బ్లాస్ట్ అవ్వబోతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అలా సరియు చెప్పిన కొద్దిసేపటికే లక్ష్మి వాళ్ళు ప్రయాణిస్తున్న బస్సు బాంబ్ బ్లాస్ట్లో తగలబడిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.